TET paper 2లో మెథడాలజీ science content చూద్దామండి. నీరు బాష్పీభవనం చెంది నీటి ఆవిరిగా మారడము, నీటి ఆవిరి మేఘాలుగా రూపొందడం, మేఘాలు తిరిగి సాంద్రీకరణం ద్వారా వర్షం కురవడం ఒకదాని వెంట ఒకటి జరుగుతూ ఉంటాయి. ఈ ప్రక్రియలు అన్నిటినీ కలిపి ఏమని పిలుస్తారు? మీరు ఆన్సర్ ఏంటో ఐడెంటిఫై చేయండి. దీని ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 జలచక్రము. క్వశ్చన్ నెంబర్ 2, 0.8 T అయస్కాంత అభివాహ సాంద్రత కలిగిన క్షేత్ర దిశకు లంబముగా 10 మీటర్లు బై సెకండ్ వేగంతో కదులుతున్న వాహక తీగ చివరల మధ్య 8V విద్యుచ్చాలక బలం ప్రేరేపించబడితే ఆ తీగ పొడవు మీటర్లలో. ఆప్షన్ 1 1, 2 1/2, 3 1/4, 4 3/2. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరి అయినది ఏది? శనిగ్రహం పసుపు వర్ణంలో కనిపిస్తుంది. అంగారక గ్రహంను అరుణగ్రహం అని పిలుస్తారు. శుక్రగ్రహంను సాయంకాల చుక్క అని పిలుస్తారు. పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. 24, 124. గోతిలోని యుద్ధభటుడు ఈ భూ ఉపరితలం మీద శత్రుచర్యలను చూచుటకు ఉపయోగించేది? పెరిస్కోప్, చిత్రదర్శిని, టెలిస్కోప్, పుటకాకార దర్పణము. Answer periscope. 125. A, B మరియు సి అను మూడు పదార్థాలు ఉష్ణ సమతాస్థితిలో ఉన్నాయి. పదార్థం బి యొక్క ఉష్ణోగ్రత 65 డిగ్రీల సెంటీగ్రేడ్ అయినా ఏ యొక్క ఉష్ణోగ్రత 65 డిగ్రీలు, 60 డిగ్రీలు, 55 డిగ్రీలు, 70 డిగ్రీలు. ఆన్సర్ 1, 65 డిగ్రీలు సెంటీగ్రేడ్. నెక్స్ట్, దొర్లుతూ ఉన్న బంతి కలిగి ఉండు చలనము? భ్రమణ చలనం మాత్రమే, స్థానాంతర చలనం మాత్రమే, భ్రమణ మరియు స్థానాంతర చలనాలు, భ్రమణ మరియు డోలన చలనాలు. ఇలాంటివి ఆన్సర్కి ఆప్షన్స్ ఇచ్చినప్పుడు భ్రమణ చలనం అనేది ఒకసారి రిపీట్ అయింది, స్థానాంతర చలనము అనేది ఒకసారి రిపీట్ అయింది. థర్డ్ ఆప్షన్ ఏమిచ్చాడు? భ్రమణ మరియు స్థానాంతర చలనాలు అని ఇచ్చాడు. ఫోర్త్ వన్ డోలన చలనాలు అనేది కొత్తగా వచ్చింది. సో మనకు ఆన్సర్ ఒకవేళ తెలియదు అనుకోండి, భ్రమణ చలనము అనేది రిపీట్ అయింది, స్థానాంతర చలనము రిపీట్ అయింది కాబట్టి ఈ రెండిట్లో ఏదన్నా అయ్యే ఛాన్స్ ఉంటుంది అని కూడా మనం ఆలోచించాలి మనకు తెలియనప్పుడు. తెలిసిందనుకోండి డ్యామ్ షూర్గా పెట్టేయచ్చు, తెలియందైతే అలాంటి ట్రిక్ ఒకటి యూస్ చేస్తే మంచిది. దీనికి ఆన్సర్ వచ్చేసి భ్రమణ మరియు స్థానాంతర చలనాలు.
127 క్వశ్చన్, ఒక అబ్బాయి కొండకు ఎదురుగా నిలబడి చప్పట్లు కొట్టాడు. అతడు ప్రతిధ్వనిని 2 సెకండ్ల తర్వాత విన్నాడు. ఆ అబ్బాయికి కొండకు మధ్య గల దూరము గాలిలో ధ్వని వేగము 340 మీటర్లు బై సెకండ్స్ ఉంది. ఆప్షన్స్ 680 మీటర్లు, 340 మీటర్లు, 170 మీటర్లు, 85 మీటర్లు.
చూడండి ఒకసారి మీరు చూడండి. చూడండి.
ఇక్కడ ఆప్షన్స్ చూడండి.
10 రోజులు 10 రోజులు తర్వాత
680లో నుంచి ఆఫ్ చేశాడు 340కి, 340ని ఆఫ్ చేశాడు 170కి, 170ని ఆఫ్ చేశాడు 85కి.
నేను చూడలేను. చూడకుండానే మీకు వచ్చేసా. వచ్చిన తర్వాత మీకు
దీని ఆన్సర్ వచ్చేసి 340 మీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఎలక్ట్రాన్ చలనము తక్కువ పొటెన్షియల్ గల బిందువు నుండి ఎక్కువ పొటెన్షియల్ గల బిందువు వైపుకు, ఎక్కువ పొటెన్షియల్ గల బిందువు నుండి తక్కువ పొటెన్షియల్ గల బిందువు వైపుకు, నిరోధాల నుండి అమ్మీమీటర్ల వైపుకు, బ్యాటరీ నుండి వోల్ట్ మీటర్ వైపుకు. ఆన్సర్ వచ్చేసి తక్కువ పొటెన్షియల్ గల బిందువు నుండి ఎక్కువ పొటెన్షియల్ గల బిందువు వైపుకు. 129th question, సమాన సంఖ్యలో అణువులను కలిగిన వాయువుల జత 11 గ్రాములు CO2 మరియు 7 grams N2, 44 grams CO2 మరియు 14 grams N2, 22 grams CO2 మరియు 28 గ్రామ్స్ N2. పైవేవి కావు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 11 గ్రామ్స్ CO2 మరియు 7 grams N2. 138th question, electron యొక్క ప్రాథమిక శక్తి స్థాయిని ఏమని అంటారు? ఉత్తేజిత స్థాయి, భూస్థాయి, ఉద్గారిత స్థాయి, ఏది కాదు. ఆన్సర్ వచ్చేసి భూస్థాయి. 131th question, లాంథనైడ్లు యాక్టినైడ్లను కలిపి ఏమని పిలుస్తారు? పరివర్తన మూలకాలు, అంతర పరివర్తన మూలకాలు, జడవాయువులు, అర్ధలోహాలు. దీనికి ఆన్సర్ వచ్చేసి అంతర పరివర్తన మూలకాలు.
ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు పేరు టిఎస్జీజీ అనేదా లేకపోతే తెలుగుదా?
132, రివర్బరేటరీ కొలిమిలో జరుగు ప్రక్రియ. ఏ బాష్పీకరణము, బి భర్జనము.
ట్యాక్స్
ఏ మాత్రమే కరెక్ట్, బి మాత్రమే కరెక్ట్, ఏ మరియు బి రెండూ కరెక్ట్, ఏది కాదు.
బార్కోడ్ వెనకాలే ఉందా? జిఎస్టీ నెంబర్ వెనకాల ఉంటుంది.
ఆన్సర్ వచ్చేసి ఏ మరియు బి కరెక్ట్. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఏ రెండు ఆప్షన్సే ఇచ్చాడు అనుకోండి, రెండు ఇచ్చి ఏ మాత్రమే కరెక్ట్, బి మాత్రమే కరెక్ట్ అని థర్డ్ వన్ కానీ ఫోర్త్ వన్ కానీ ఏ మరియు బి అన్నాడు అనుకోండి, మనకు ఆన్సర్ తెలిసిందైతే ఓకే పెట్టేయండి డ్యామ్ షూర్గా. లేదు మనకు ఆన్సర్ తెలియదు అనుకోండి, ఏ మరియు బి అని వస్తుంది చూసారా, అది పెట్టేయండి. రెండు ఆప్షన్స్ మాత్రమే వచ్చినప్పుడు ఏ మరియు బి పెట్టేయండి. అండ్ నేను ఇక్కడ మీకు చెప్పిన ప్రతి క్వశ్చన్ మీరు గమనించారో లేదో 10th 10th క్లాస్లో పేజ్ నెంబర్ 263లో ఈ క్వశ్చన్కి ఈ బిట్ ఉందంట. అండ్ దీని ముందు క్వశ్చన్ 10th క్లాస్లో పేజ్ నెంబర్ 145లో ఈ బిట్ ఉందంట. అలా ప్రతి క్వశ్చన్ కూడా 10th class నుంచి 7th class, 8th class, 6th class also, ప్రతి 6th class నుంచి 10th class వరకు ఉన్న ప్రతి టెక్స్ట్ బుక్ నుంచి క్వశ్చన్స్ అనేవి రిపీట్ అయ్యాయి. సో మనకు టైం ఉండి టెక్స్ట్ బుక్స్ అన్నీ జాగ్రత్తగా చదువుకుంటే మనం ఇలాంటి టెక్స్ట్ పేపర్స్ ఏమీ చదవకుండా టెక్స్ట్ బుక్లోనే మనకి కవర్ అయిపోతాయి. టైం లేని వాళ్ళు మాత్రానికి ఇలాగా ఈ బుక్స్లో చదువుకోవచ్చు. ప్రకృతి వనరులకు ప్రత్యామ్నాయాలను ఉపయోగించగలిగితే అసలు సమస్యే లేదని చెప్పిన అర్థశాస్త్రవేత్త? Matt Rice, Amartya Sen, Simon Kuznets, Robert Solow. దీనికి ఆన్సర్ రాబర్ట్ సోల్. ట్రుంగో వైరస్ను అరికట్టుటకు ఇది చేయాలి. సేంద్రియ వ్యవసాయం చేపట్టాలి, మిశ్రమ పంటలు పండించాలి, జీవ ఎరువులను ఉపయోగించాలి, వర్మీ కంపోస్ట్లు ఎక్కువగా వర్మీ కంపోస్ట్ మొక్కలను వాడాలి. దీనికి ఆన్సర్ వచ్చేసి మిశ్రమ పంటలను పండించాలి. 135 క్వశ్చన్. మగ్గాలతో వస్త్రాలు నేసేటప్పుడు దారాన్ని నిలువు వరుసలలో అమర్చడాన్ని ఏమంటారు? పేక, మడుగు, పడుగు, కొడుగు. ఇది పేక అయితే కరెక్ట్ కాదండి, ఎందుకంటే మిగిలిన మూడు కూడా ఆన్సర్స్ అనేవి సిమిలర్గా ఉన్నాయి, ఒకేలా అనిపిస్తున్నాయి. మడుగు, పడుగు, కొడుగు. దీనికి ఆన్సర్ వచ్చేసి పడుగు. 136th question. ఒక వ్యక్తికి గాయం వలన రక్తనాళం తెగి రక్తము దార వలె కాక అలల వలె కారుచున్నది. అయితే ఆ రక్తనాళం ఏది కావచ్చును? వృక్కశిర, ధమని, రక్తకేశనాళిక, శిర. ఇది దీనికి ముందు వచ్చిన టెక్స్ట్ పేపర్ది నేను ఒక వీడియో చేశాను కదా, సెకండ్ది దాంట్లో వచ్చిందండి ఈ క్వశ్చన్, సైకాలజీలో వచ్చింది. ఒక వ్యక్తికి గాయం వలన రక్తనాళం తెగి రక్తము దార వలె కాక అలల వలె కారుచున్నది. అయితే ఆ రక్తనాళం ఏది కావచ్చును అంటే యాస్టేజ్ ఇది రాలేదు, కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు. ఆన్సర్ ధమని. 137th question. ఒక రైతు ఆలస్యముగా పండే టమోటాలు, సహజ సిద్ధమైన పదార్థాలకు భిన్నమైన వర్ణాలు కలిగిన పుష్పాలనిచ్చే పంటలను సాగు చేయదలిచాడు. అయితే అతనికి ఈ సాంకేతిక విజ్ఞానం సహాయపడుతుంది. క్లోనల్ వరణము, ఉత్పరివర్తనము, జన్యు ఇంజనీరింగ్, పరపరాగ సంపర్కము. ఆన్సర్ వచ్చేసి జన్యు ఇంజనీరింగ్. 138th question. ఒక చెట్టు కాండంపై విశ్రాంతి తీసుకుంటున్న కుర్రాడు ఒక బాలుడు గమనించెను. దాని రెక్కలు చెట్టు కాండానికి సమాంతరముగా ఉన్నవి. ఆ జీవి. క్వశ్చన్ కొంచెం కన్ఫ్యూజ్గా ఇచ్చాడండి. ఒక చెట్టు కాండంపై విశ్రాంతి తీసుకుంటున్న కుర్రాడు ఒక బాలుడు గమనించను. అక్కడ రాంగ్ ఇచ్చాడు క్వశ్చను. అదే ఆ కుర్రాడు ఆ బాలుడు ఒకళ్ళే. ఒక కుర్రాడు ఉన్నాడు. ఆ కుర్రాడు చెట్టు మీద ఒక దానిని గమనించాడు. దాని రెక్కలు చెట్టు కాండానికి సమాంతరంగా ఉన్నవి. ఆ జీవి ఏమిటి? చెట్టు మీద ఒక జీవినిచ్చాడు అనబోయి రెండుసార్లు కుర్రాడు బాలుడు అని ఇచ్చాడు. కొంచెం క్వశ్చన్ అనేది రాంగ్ ఉంది కానీ మనం అర్థం చేసుకోవాలి. దీనికి ఆన్సర్ వచ్చేసి మాత్. 139th, సకశేరుక కాలేయ కణములందు విషములను మరియు మందులను విషరహితముగా చేయు కణాంగము. నునుపు అంతర్జీవ ద్రవ్యజాలము, గరుకు అంతర్జీవ ద్రవ్యజాలము, లైసోజోమ్లు, రిక్తికలు. దీనికి ఆన్సర్ వచ్చేసి నునుపు అంతర్జీవ ద్రవ్యజాలము. అండ్ 140 క్వశ్చన్, భూమాతకు ఊపిరితిత్తులు అని వేటిని అంటారు? ఉద్యానవనములు, అడవులు, పచ్చిక మైదానాలు, పర్వతములు. దీనికి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుందండి. ఆన్సర్ వచ్చేసి అడవులు. నేను 140 క్వశ్చన్స్ అంటే 20 క్వశ్చన్స్ పెట్టానండి. అంటే 30 పెడితే ఆన్సర్ చేయలేక ఒకవేళ చిరాకు పడతారేమోనని 20యే పెట్టాను. మీకు 20 కావాలా, 30 కావాలా, లేకపోతే 10 are 5 అలా సరిపోతాయి అనేది మీరు వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. మీరు ఏ రకంగా పెట్టమంటే ఆ రకంగానే పెడతాను. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే మన ఫ్రెండ్స్కి కూడా కొంతమందికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైనా బుక్స్ లేని వాళ్ళు ప్రిపేర్ అవ్వాలంటే కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you అండి.